Welcome to Prajanadi news. Srikakulam జిల్లా మందస మండలం నారాయణపురంలో ఎలుగుబంటి బీభత్సం సృష్టించింది. జీడి తోటలో పనులు చేస్తున్న లక్ష్మీనారాయణ, పున్నయ్య, మోహన్ రావు, సోమయ్యపై ఎలుగుబంటి దాడి చేయడంతో నలుగురికి గాయాలయ్యాయి. క్షతగాత్రులను హరిపురం ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించి చికిత్స చేయించారు. రైతులపై దాడి చేసి జీడి తోటలో హల్చల్ చేస్తున్న ఎలుగుబంటిని ఆత్మరక్షణలో భాగంగా పలుగు పారతో కొట్టి స్థానికులు హతమార్చారు. సమాచారం అందుకున్న కాశీబుగ్గ అటవీ శాఖ రేంజ్ ఆఫీసర్ని మురళీకృష్ణ నాయుడు సిబ్బందితో కలిసి ఘటనా స్థలానికి చేరుకుని ఆధారాలు సేకరించారు. ఎలుగుబంటికి పోస్టుమార్టం నిర్వహించిన అనంతరం పూడ్చిపెట్టారు.
అది లైఫ్ రోజు అదే హ్యాబిటేషన్ ఉన్నారు కదా.
ఎవరు కూడా హృదయం కదిలిపోద్ది ఎవరికైనా సరే. అలాంటి పరిస్థితులు వాళ్ళు చంపేసి ఏం చేశారు? ఇసుకలో పాతి పెట్టేశారు. ఆ చేసిన తెలియదు పని అది.
అక్కగారు ఉన్నారు, మీరు ఉన్నారు, మేమేమి హెల్ప్ చేయాలంటే మీరే చేయండి మాకు. ఇంతకుమించి ఏం చేయండి, ఇక్కడ ఉన్న లోకల్లో ఎవరు లేరు.
మీరు మనకి దీంట్లోనే వాస్తవం కావాలి, ఏం జరిగింది
మీ వాస్తవం ఏదో చెప్తే.
వాస్తవం జరిగిందంటే లోకల్లో వెళ్ళాలి.
వాస్తవం.
ఏ ఇంజక్షన్ తోటల వల్ల బండి వెళ్ళవు తోటల వరకు. డాక్టర్ గారు నేను మాట్లాడాలి, ఏం మాట్లాడాలి?
మేము తోటకి ఎప్పుడైనా ఉదయం తోటకెళ్ళి పాలు పితకడానికి తోటకి వెళ్ళాము. తర్వాత వెనకాల వచ్చి ఎలుగుబంటి దాడి చేసింది. నాతో పాటు నలుగురు కూడా పక్కన ఉందరు. వాళ్ళు వచ్చి ఎండబెట్టారు. నలుగురు కల్లా గాయాలు అయిపోయాయి. ఏంటి ఎలుగుబంటి దాడి చేసింది.